నమస్తే, welcome to Bell T V, voice of voiceless. రాష్ట్ర వ్యాప్తంగా అధికార కాంగ్రెస్ పార్టీలో చేరికలు ఊపును ఊపుతా ఉంటే మిర్యాలగూడెంలో మాత్రం బ్రేకులు పడుతున్నాయట. ఇప్పటివరకు ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారిని చేర్చుకోవడం లేదు, అందుకు బ్రేకులు పడుతున్నాయంటూ చర్చ జరుగుతుంది మిర్యాలగూడెంలో. మిర్యాలగూడ నియోజకవర్గం కాంగ్రెస్కు భారీ మెజార్టీనిచ్చినటువంటి నియోజకవర్గం కావడంతో ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి రాజకీయ పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జానారెడ్డికి మంచి పట్టున్నటువంటి మిర్యాలగూడ నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ విషయంలో రెండు వర్గాల మధ్య వివాదం చెలగొ చెలరేగినటువంటి అంశము ఆ ప్రధానంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు చేరికలకు కూడా అది ఒక అడ్డుకట్టగా మారుతుందనే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది మిర్యాలగూడెంలో. ఇందాక చెప్పుకున్నట్టే అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు జరుగుతూ ఉంటే మిర్యాలగూడెంలో మాత్రం ఒక కీలకమైనటువంటి నేత, బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి దాదాపు ఆనాటి భాస్కర్ రావు, సీనియర్ నేత అయినటువంటి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి భాస్కర్ రావుకు ఒక వెన్నెముక లాంటి వ్యక్తి చేరటానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితిలో కూడా ఆయన చేరికకు అడ్డుకట్టబడుతున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తూ ఉంది. అందుకు సంబంధించినటువంటి చర్చనే ఇప్పుడు మిర్యాలగూడ నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. వారెవరో ఒకసారి చూద్దాం. మిర్యాలగూడ నియోజకవర్గం ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం, వాణిజ్య వ్యాపార కేంద్రానికి కేంద్ర బిందువు, అనేక సామాజిక సమీకరణలకు రాజకీయ సమీకరణలకు కూడా ఒక వేదిక లాంటిది మిర్యాలగూడ నియోజకవర్గం. కాంగ్రెస్ పార్టీకి ఎంత పటిష్టమైందో బీఆర్ఎస్ పార్టీకి అంతకంటే ఎక్కువ పటిష్టవంతంగా ఉన్నటువంటి నియోజకవర్గం మిర్యాలగూడ నియోజకవర్గం. జిల్లాలో, నల్గొండ జిల్లాలో ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం ఉన్నటువంటి నియోజకవర్గం ఉంది అంటే బీఆర్ఎస్ పార్టీకి అది మిర్యాలగూడ నియోజకవర్గమనే చెప్పొచ్చు. భాస్కర్ రావు ఒక పట్టుదల కలిగినటువంటి రాజకీయవేత్తగా ఆయన ఆయన క్యాడర్ను ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితులు మొండిగా కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నికల సమయంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేతులు ఎత్తేసిన, ఎన్నికల సమయంలో ఎత్తేసిన ఇక్కడ భాస్కర్ రావు మాత్రం పట్టు వదలని పట్టు విక్రమార్కుల్లా ఆయన వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళి పోరాటం చేసినటువంటి పరిస్థితి మిర్యాలగూడెంలో ఉండగా, ఇక కాంగ్రెస్ పార్టీ కూడా మొదటి నుండి బలమైనటువంటి ఓటు బ్యాంకు కలిగినటువంటి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి ఇది మిర్యాలగూడ నియోజకవర్గం. బత్తుల లక్ష్మారెడ్డి వంటి కొత్త వ్యక్తి వచ్చినా కానీ గెలుపు సునాయాసంగా భారీ మెజార్టీని కూడా అందించినటువంటి ఆ చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక బలమైనటువంటి నియోజకవర్గం. ఇప్పుడు కీలకం కానుంది పార్లమెంట్ ఎన్నికల్లో. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి జానారెడ్డికి ఎంతో కుటుంబానికి ఎంతో సన్నిహితమైనటువంటి తిరునగర్ భార్గవ్ ఒకప్పుడు రెండు పర్యాయాలు కూడా గత కాంగ్రెస్ ఎమ్మెల్యేగా భాస్కర్ రావు ఉన్నప్పుడు ఆయనతో పాటుగా ఉండి మున్సిపల్ చైర్మన్గా తన సతీమణి ఎన్నిక కాగా రెండోసారి తానే మున్సిపల్ చైర్మన్గా కొనసాగి మంచి పట్టున్నటువంటి నాయకుడు, ఆయన సామాజిక వర్గంలో బలమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి తిరునగర్ భార్గవ్ చేరిక ఇప్పుడు ఆ అన్ని రాజకీయ పార్టీల్లో ఆసక్తికరంగా మారింది. అదే చర్చ గత ఎన్నికల ముగిసిన నాటి నుండి కూడా జరుగుతూ ఉంది. ఇక ఆయన చేరిక అనివార్యమని అంటుంటున్నటువంటి నేపథ్యం, అందుకు ప్రధాన కారణం జానారెడ్డి కుటుంబంతో వారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం. భార్గవ్ యొక్క తండ్రి జానారెడ్డికి ఎంతో సన్నిహితుడు, గతంలో పార్లమెంటుకు అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా పోటీ చేసినటువంటి చరిత్ర ఆయనకుంది. అటువంటి కుటుంబ నేపథ్యం, కుటుంబ సాన్నిహిత్యం కలిగినటువంటి భార్గవ్ దాదాపు రఘువీర్కు టికెట్ వచ్చినట్లయితే ఖచ్చితంగా చేరుతారనే అభిప్రాయము మొదటి నుండి వస్తున్నటువంటి నేపథ్యం. అదే నిజమై ఆయన చేరిక కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆయనకు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ అడ్డుకట్ట వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆయన ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో ఇందాక చెప్పుకున్నట్టుగానే బిఆర్ భాస్కర్ రావుకు బీఆర్ఎస్ పార్టీకి ఒక వెన్నెముక లాంటి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన మున్సిపల్ చైర్మనే కాక పార్టీకి పట్టణ పార్టీకి అధ్యక్షుడిగా కూడా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి అనుభవము ఆయనకు. పట్టణంలో ఆయన సామాజిక వర్గంతో పాటు ఇతర సామాజిక వర్గంలో కూడా బలమైనటువంటి పట్టు ఉన్నటువంటి నాయకుడిగా ఆయనకు పేరుంది. ఆయనకు బ్రేకులు వేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది రాజకీయ వర్గాల్లో. కేవలం ఆయన రా రాకను బిఎల్ఆర్ వర్గానికి సంబంధించినటువంటి అనుచరులు పూర్తిగా వ్యతిరేకిస్తుండడం, ఆయన వచ్చినట్లయితే తమ పదవులకు ఇబ్బందికరంగా ఉంటుందనే భావన ఉంటుంది అనేది ఆయన గోడును వినిపిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో గత యాభై వేల మెజార్టీ కాకుండా ఇంకా భారీ మెజార్టీగా లక్ష మెజార్టీని సాధించే లక్ష మెజార్టీని సాధించే భారం తనదంటూ బిఎల్ఆర్ భరోసానిస్తూ చేరికలను అడ్డుకుంటున్నట్టు తెలుస్తా ఉంది. వారు చేరటం వల్ల కాంగ్రెస్ ఇంకింత విచ్ఛిన్నమవుతుందనే అభిప్రాయాన్ని కూడా ఆయన జానారెడ్డి వద్ద వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన చేరిక అనివార్యంగా ఆగి ఆగినట్టు తెలుస్తా ఉంది. ఆయనతో పాటుగా భార్గవ్ వర్గానికి సంబంధించినటువంటి దాదాపు పది నుండి పదిహేను మంది వార్డు కౌన్సిలర్లు కూడా చేరడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అనేక మంది కీలకమైనటువంటి నేతలు, అదే నాగార్జున సాగర్కు చెందినటువంటి వారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, అక్కడ పట్టున్నటువంటి వారు మిర్యాలగూడ పట్టణానికి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని ఇక్కడ ఉంటున్నటువంటి వారి చేరికను కూడా బత్తుల లక్ష్మారెడ్డి అడ్డుకుంటున్నారనే ప్రచారం ఇప్పుడు జోరుగా అందుకుంటుండడంతో ఇప్పుడు జానారెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వారికి ఇటు బత్తుల లక్ష్మారెడ్డి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మంచి పట్టున్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి బత్తుల లక్ష్మారెడ్డి అభిప్రాయాన్ని కాదనలేక వాళ్ళని చేర్చుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు జానారెడ్డికి రఘువీరుకు వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మిర్యాలగూడెం పైన ప్రధానమైనటువంటి దృష్టిని సారించినటువంటి రఘువీరారెడ్డి గతంలో ఇరు వర్గాల మధ్య తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావం ఉన్నప్పటికీ ఎన్నికల సమయంలో బత్తుల లక్ష్మారెడ్డికి వారంతా గెలుపు కోసం కృషి చేసినటువంటి పరిస్థితులు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఇద్దరు రెండు వర్గాల మధ్య సయోధ్య కుదిరి ఇప్పుడు భారీ మెజార్టీ దిశగా తీసుకెళ్లాలని ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు చేరికలను కూడా అడ్డుకుంటుండడం ఇప్పుడు రెండు వర్గాలకు సంబంధించినటువంటి వారిలో కొంత మళ్ళీ వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి ఈ పరిస్థితుల్లో రానున్నటువంటి ఎన్నికల్లో చేరికలు చేర్చుకోకుంటే తీవ్రమైనటువంటి ప్రభావం పడే అవకాశం ఉందనే అంచనా కూడా జానారెడ్డి వర్గానికి సంబంధించినటువంటి వారిని తెలుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందిన నాటి నుండి కూడా గతంలో ఆయన సేవా మార్గంతో రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. సేవా మార్గాలకు సంబంధించినటువంటి అనేక అంశాలను ఆయన పక్కకు పెట్టడంతో ఆయనపై కూడా వ్యతిరేకత వస్తుంది అనే భావన కూడా నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి రానున్నటువంటి చేరికలు కూడా ఆపడం వల్ల మరి నష్టం కాంగ్రెస్కు భారీగా జరిగే అవకాశాలు ఉందనేది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పరిజ్ఞానవంతులు చెప్తున్నటువంటి అంశంగా ప్రధానంగా చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఒకంత చేరికలు చేర్చుకోకుంటే ఇక్కడ మైనస్ అయ్యే అవకాశం కూడా ఉందనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ పరిణామాలను, ఈ పరిస్థితులను మరి జానారెడ్డి ఇటు బత్తుల లక్ష్మారెడ్డి ఏ విధంగా సమన్వయం చేసుకోగలుగుతారు? వారు మరి పార్టీలో చేర్చుకుంటారా లేదు అంటే వారు ఇప్పుడు టీఆర్ఎస్లోకి బీఆర్ఎస్లో కూడా వెళ్ళే పరిస్థితి లేకపోవడంతో ఇప్పటికే బీజేపీకి చెందినటువంటి ముఖ్య నేతలతో సంప్రదింపులు కూడా చేసినట్టు తెలుస్తూ ఉంది. రానున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని బీజేపీలోనే చేరాలనే అంశాన్ని కూడా వారి వర్గానికి సంబంధించినటువంటి వారు పరిశీలిస్తున్నట్టు తెలుసు. నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీకి తీవ్రంగా ఇప్పుడిప్పుడే ఈ ఆయకట్టు ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో రైతాంగానికి నీరు ఇవ్వకపోవడంతో అనేక మంది పంట పొలాలు నిట్టనిలో ఎండిపోయినటువంటి నేపథ్యం, కాంగ్రెస్ పార్టీలో రైతాంగం సమస్యలు పరిష్కరించడంలో కూడా విఫలం కావడంతో వారంతా కూడా వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో బలమైనటువంటి నేతల్ని చేర్చుకోకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయనేది కాంగ్రెస్ వాదులు వాది చెప్తున్నటువంటి మాటగా ఇప్పుడు మిర్యాలగూడ నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. మరి బత్తుల లక్ష్మారెడ్డి వేసినటువంటి బ్రేకులకు మరి భార్గవ్ యొక్క చేరిక అవుతుందా లేక మరి ఎన్నికల నాటికి ఎన్నికల సమీపిస్తున్నటువంటి సమయంలో ఎన్నికల వేడిలోనైనా చేర్చుకుంటారా లేదా అనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతుందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే.